Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనము ఎవరైనా సరే ఈజీగా ఒక కప్పు రవ్వతోటి చేసేసే అద్భుతమైన రవ్వ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కేక్ మరియు డెజర్ట్ ఈ రెండింటి టేస్ట్ని కలిగి ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ ఎంతగానో నచ్చుతుంది. దీన్ని యాక్చువల్గా Basbousa cake అని అంటారనమాట. చూస్తున్నారు కదా, టెక్స్చర్ అయితే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది. నోట్లో ఇలాగే కరిగిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ కేక్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ని ఉంచుకొని కొద్దిగా ఒక కప్ అంతా సాల్ట్ని వేసుకొని ఇలాగ ఒకసారి స్ప్రెడ్ చేసేసుకొని ఏదైనా స్టాండ్ని ఉంచేసుకొని ఓ 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక ఎగ్ని తీసుకుంటున్నాను. అలాగే అరకప్పు వరకు చక్కెరని పొడి చేసుకుని ఉంచుకున్నాను, అది ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. చక్కెర పొడి ఎగ్తో బాగా కలిసిపోయే విధంగా ఇలా బాగా విస్క్ చేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో మనం అరకప్పు వరకు ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు ఫ్రెష్ పెరుగుని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. వీటిని కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఒక కప్పు వరకు రవ్వని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇది మామూలు ఉప్మా రవ్వ అన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ని వేసుకోవాలి. కొబ్బరి పొడి మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి ఉంటే సన్న తురుము ఉంటుంది కదా, దాంతో అయినా సరే తురుముకొని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకొని 1 టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎసెన్స్ కూడా అక్కర్లేదన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి అన్నీ బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఎటువంటి వాటర్ కానీ మిల్క్ కానీ అవసరం లేదు. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా అయితే సరిపోతాయి. ఒకవేళ మీకు కాస్త గట్టిగా కనుక అనిపిస్తే ఓ 2-3 స్పూన్ల వరకు పాలనైతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మరేం పర్లేదు, నాకైతే అవసరం రాలేదు. ఇప్పుడు దీన్ని గ్రీస్ చేసుకుంచుకున్న బటర్ పేపర్ వేసుకున్న కేక్ టిన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను ఇమీడియట్గా. చూస్తున్నారు కదా, మనము ఒకసారి ట్యాప్ చేసేసుకొని తీసుకోవాలి. ఈ మిశ్రమానికి రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రీహీట్ చేసి ఉంచుకున్న కుక్కర్లోకి అయితే పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుని గ్యాస్ కట్ విజిల్ లేకుండా కుక్కర్ మూతని మూసేసుకొని 40 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈలోపు ప్యాన్లోకి 3/4 కప్పు వరకు షుగర్ని తీసుకొని అరకప్పు వరకు వాటర్ని వేసుకొని చక్కెర కరిగే విధంగా ఒకసారి కలిపేసుకొని కరిగించేసుకోవాలన్నమాట. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకల పొడి ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఆప్షనల్, వేసుకోకపోయినా మరేం పర్లేదన్నమాట. ఇలా వేసేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఒక 5-6 డ్రాప్స్ వరకు లెమన్ జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి సిరప్ అనేది క్యారమలైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎటువంటి పాకాన్ని ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్ లాగా కాస్త స్టిక్కీ స్టిక్కీ సిరప్ రెడీ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మన కేక్ కూడా కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి టూత్ పిక్తో మనం టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ప్రిక్ చేసుకొని తీసుకుంటే మనకి క్లీన్గా కనుక వచ్చిందంటే కేక్ రెడీ అయిపోయిందని అర్థం. మన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రానట్లయితే మరి కాసేపు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు తీసేసుకొని వేడిగా ఉన్నప్పుడే మిగిలిన ప్రాసెస్ కూడా చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఎడ్జెస్ని సపరేట్ చేసేసుకోవాలి.
చూస్తుంటేనే అర్థమవుతుంది కదా మనకి కేక్ అనేది ఎంత స్పాంజీగా పర్ఫెక్ట్గా అయితే బేక్ అయిందో. ఏదైనా ప్లేట్ని ఉంచేసుకొని మనము కేక్ని అయితే డిమోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా హాట్గా ఉన్నప్పుడే చేస్తున్నాను. చూద్దాం మన కేక్ అయితే ఎలా బేక్ అయిందో. వావ్, చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్ కలర్ వచ్చిందో అండ్ ఎంత స్పాంజీగా ఉందో. ఈ కేక్ని మీరు ఇలాగే అయినా తినేయచ్చు, కాకపోతే కాస్త షుగర్ తక్కువ వేసాం కదా, కొంచెం బ్లాండ్గా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా టూత్ పిక్ ఉంచుకొని ఇలాగ కాస్త ప్రిక్ చేసేసుకొని మనం రెడీ చేసి ఉంచుకున్న షుగర్ సిరప్ని అయితే ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, రవ్వ అనేది షుగర్ సిరప్ని చక్కగా పీల్చేసుకుంటుందన్నమాట. మీరు ఇలాగే అయినా కట్ చేసుకొని హాట్గా కానీ కోల్డ్గా కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేను కాస్త డెసికేటెడ్ కోకోనట్తో డెకరేట్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అలాగే ముక్కలు కట్ చేసుకొని ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో అయితే మనము ముక్కల్ని కట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కేక్ అనేది కట్ చేస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ ఎంత నచ్చుతుందో, సూపర్గా ఉంటుంది. చూడడానికే కాదు తినడానికి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కేక్ అనేది. జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా స్పాంజీగా కేక్ తిన్న ఫీలింగ్, అలాగే ఏదైనా కోకోనట్ స్వీట్ తింటాం కదా అలాగా మనకి రెండు రకాల ఫీల్స్ని ఇస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. వీటిని ఇలాగైనా సర్వ్ చేసేసుకోవచ్చు. నేను కాస్త పిస్తాని చాప్ చేసుకుని డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది కంప్లీట్గా ఆప్షనల్. అద్భుతమైన సింపుల్ అయిన చాలా చాలా ఈజీ అయిన ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మనకి కేక్ టెక్స్చర్ చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో, సో అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video. Have a nice day.